మన సమాజంలో చాలామంది డబ్బు, హోదా కోసం మాత్రమే కష్టపడుతూ ఉంటారు. కానీ కొందరు ఉంటారు, డబ్బు ఉన్న, హోదా ఉన్న సాధారణ జీవనం గడుపుతూ సమాజానికి సేవ చేస్తూ జీవితం గడిపేస్తూ ఉంటారు. అలాంటి వారిలో ఒకరి గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆ గొప్ప వ్యక్తి ఎవరో కాదు, సుధామూర్తి గారు. సుధామూర్తి గారు ఒక రచయిత్రి, ఉపాధ్యాయురాలు, సామాజిక సేవకురాలు, ఇన్ఫోసిస్ ఫౌండేషన్ చైర్పర్సన్ మాత్రమే కాదు, మహిళా శక్తి, వినయం, విలువల ప్రతీక. బాల్యం, విద్య. సుధామూర్తి గారు నైన్టీన్ ఫిఫ్టీ ఆగస్టు పంతొమ్మిదిన కర్ణాటకలోని సిగ్గావి గ్రామంలో జన్మించారు. తండ్రి రామచంద్రమూర్తి డాక్టర్, తల్లి గృహిణి. చిన్నప్పటి నుంచే చదువు, పుస్తకాలు, విజ్ఞానం పట్ల ఆసక్తి ఉండేది. ఆ రోజుల్లో ఇంజనీరింగ్లో అమ్మాయిలు చాలా అరుదు. కుటుంబం కొంత సంకోచించిన ఆమె పట్టుదలతో బీఈ చదివి గోల్డ్ మెడల్ సాధించారు. తర్వాత బెంగళూరులో ఎంటెక్ చేసి అక్కడ కూడా ప్రథమ స్థానంలో డిస్టింక్షన్ సాధించారు. ఆమె క్లాస్లో ఒకే ఒక్క అమ్మాయి, మిగతా విద్యార్థులు అందరూ అబ్బాయిలే. కానీ ఆత్మవిశ్వాసంతో తన ప్రతిభను నిరూపించుకున్నారు. కెరీర్ ప్రారంభం. చదువు పూర్తయ్యాక టాటా మోటార్స్ కంపెనీకి అప్లై చేశారు. మొదట మేనేజ్మెంట్ ఇలా అన్నది, ఇది ఫ్యాక్టరీ వర్క్, ఇక్కడ మహిళలు పనిచేయలేరు. కానీ సుధామూర్తి గారు వెనకడుగు వేయలేదు. ఆమె రాసిన అప్లికేషన్ మెరిట్ మేనేజ్మెంట్ని కదిలించింది. అలా టాటా మోటార్స్లో మొదటి మహిళా ఇంజనీర్ అయ్యారు. ఇది కేవలం ఒక ఉద్యోగం కాదు, మహిళా శక్తికి ఒక చారిత్రక విజయం. నారాయణమూర్తితో పరిచయం, ఇన్ఫోసిస్ ప్రారంభం. తర్వాత సుధామూర్తి గారు నారాయణమూర్తి గారిని వివాహం చేసుకున్నారు. ఆయనకి అప్పట్లో ఒక కల, మన దేశంలో ఒక గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించాలి అని. కానీ డబ్బు లేకపోవడం వల్ల ఆ కల కలగానే మిగిలిపోయింది. అప్పుడు సుధామూర్తి గారు తన జీతంతో కూడబెట్టుకున్న పదివేలు ఇచ్చారు. అదే ఇన్ఫోసిస్ మొదటి పెట్టుబడి. ఈరోజు ఇన్ఫోసిస్ ప్రపంచ IT దిగ్గజంగా నిలవడానికి వెనుక ఒక సాధారణ మహిళ త్యాగం ఉంది. ఆమె జీవన విధానం. ఇంతటి స్థాయి, సంపద ఉన్న ఆమె జీవనం చాలా సాధారణం. కాటన్ చీరలు, సాదా గాజులు, సింపుల్ ఆహారం ఇవే ఆమెకు చాలా ఇష్టం. ఎయిర్ కండిషన్డ్ గదులు, లగ్జరీ కార్లు, ఆడంబరాలు ఆమెకు అస్సలు గిట్టవు. ఒకసారి ఒక విద్యార్థి అడిగాడు, మేడం, మీరు కోట్లలో ఉన్నవారే, మరి ఎందుకు ఇంత సింపుల్గా ఉంటారు? ఆమె సమాధానం, నాకు ఉన్న డబ్బు నాది కాదు, అది సమాజానికి చెందింది. నా అవసరాలు చిన్నవి, కానీ నా బాధ్యతలు చాలా పెద్దవి అని. సేవా కార్యక్రమాలు. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ద్వారా సుధామూర్తి గారు ఎన్నో సేవలు చేశారు. రెండు వేల ఐదు వందలకి పైగా పాఠశాలలు నిర్మించారు. డెబ్బై వేలకి పైగా లైబ్రరీలు ఏర్పాటు చేశారు. పేదలకు ఉచిత ఆసుపత్రులు, వైద్య సహాయం, పేద పిల్లలకి అండగా నిలిచారు. సునామీ, వరదలు, భూకంపాలు వచ్చినప్పుడు ముందుగా సహాయం అందించేవారు.
మనమందరం సమాజానికి అప్పు తీసుకున్న వాళ్ళం, తిరిగి చెల్లించాల్సిన బాధ్యత మనపై ఉంది అనేది సుధామూర్తి గారి నమ్మకం. రచయిత్రిగా పేరు. సుధామూర్తి గారు గొప్ప రచయిత్రి. ఇంగ్లీష్, కన్నడ, తెలుగు భాషల్లో ఎన్నో పుస్తకాలు రాశారు. పిల్లల కోసం రాసిన కథలు సులభంగా అర్థమయ్యేలా ఉంటాయి. పెద్దల కోసం రాసిన పుస్తకాలు జీవన విలువలు, సత్యం, వినయం నేర్పుతాయి. Wise and Otherwise, How I Taught My Grandmother to Read వంటి పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. గౌరవాలు, పురస్కారాలు. రెండు వేల ఆరులో పద్మశ్రీ అవార్డు పొందారు. రెండు వేల ఇరవై మూడులో పద్మభూషణ్ అవార్డు, అనేక యూనివర్సిటీల నుంచి గౌరవ డాక్టరేట్లు, ప్రపంచవ్యాప్తంగా గౌరవం పొందిన వ్యక్తి సుధామూర్తి గారు. ప్రేరణాత్మక సందేశం. సుధామూర్తి గారు జీవితం ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. పట్టుదల ఉంటే అసాధ్యం ఏదీ లేదు. డబ్బు కాదు, వినయము మరియు సేవే నిజమైన సంపద. సాధారణ జీవనం, ఉన్నత ఆలోచనలు. ఆమె జీవితాన్ని చూసి ప్రతి ఒక్కరూ ఒక చిన్న మార్పు అయినా తమలో తెచ్చుకోవచ్చు. ఇది సుధామూర్తి గారి ప్రేరణాత్మక కథ. ఆమె సాధారణత, సేవ, పట్టుదల మనందరికీ ఒక గొప్ప పాఠం. స్త్రీమూర్తులందరికీ కూడా ఒక గొప్ప ఆదర్శమూర్తి మన సుధామూర్తి గారు.